అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
Praise lord, హల్లెలూయా. మీ అందరికీ యేసయ్య నామంలో వందనాలు తెలియచేస్తున్నాం. యేసయ్య కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.
Praise lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. క్రైస్ట్ షారోన్ చర్చి వారు సమర్పిస్తున్న యేసయ్య కృప అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో దైవజనులు why Muralidhar Moses గారు వాక్య సందేశాన్ని అందిస్తారు. అందరూ శ్రద్ధగా విని యేసయ్య దీవెనలు పొందుకుందాం. Praise Lord.
Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలను బట్టి, ప్రభువు మీ జీవితంలో చేస్తున్న మేలును బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన ధ్యానాంశముగా నీకు కలిగిన శోధనలను జయించు, ఆ బంధకాలు తీసివేయబడతాయి. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ మాటను మనం చదువుకుందాం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. మీ ముందున్న శోధనలు ఎంత పెద్దవైనప్పటికి కూడా వాటిని జయించడానికి దేవుడు మీకు తగిన శక్తిని కలుగు చేస్తారు. మీకు కలిగినటువంటి ఆ శోధనలు, మీకు కలిగినటువంటి ఆ సమస్యలు మరింతగా శ్రేష్ఠులుగా తీర్చిదిద్దడానికి అవి ప్రయోగాత్మకంగా మీ జీవితం మీద పనిచేస్తాయి. మీరెంత మాత్రం కూడా భయము భీతి చెందవలసినటువంటి పని లేదు. మనకు కలిగినటువంటి ప్రతి శోధన కూడా దేవుని యొద్దకు దరిచేరటానికి అవి ఒక అవకాశముగా మన జీవితంలో పనిచేస్తాయి. మన విరోధులు మనం పైకి రాకుండా, అభివృద్ధి చెందకుండా, ఆశీర్వదించబడకుండా ఎన్ని అడ్డుబండలు వేసినప్పటికి కూడా దేవుడు వాటిని ఛేదించి చీల్చి ఆ శోధన వెనుక ఆశీర్వాదం అనేటువంటిది దేవుడు మనకు స్వాధీనం చేస్తారు. ప్రతి శోధన వెనుక ఒక పాఠం ఉంటుంది, ప్రతి కష్టం వెనుక ఒక శ్రమ దాగి ఉంటుంది. అలానే ప్రియులారా, మీకు కలిగినటువంటి ప్రతి శోధనలో కూడా దేవుని ఆశీర్వాదం, దేవుని కృప, దేవుని సన్నిధి ఉన్నది అనే విషయాన్ని మీరెంత మాత్రం కూడా మరచిపోవద్దు. పరిశుద్ధ గ్రంథములో ఆదికాండం యాభై అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒక వచనాలు మనం చూస్తే, మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. యోసేపు తన సహోదరులతో బాల్యమందు మంద కాచుకొనుచుండగా పరిశుద్ధుడైనటువంటి దేవుడు యోసేపుకు అనేకమైనటువంటి దర్శనములు, కలలు ఇచ్చి దాని యొక్క భావాలు చెప్పినట్టుగా దేవుడు తగినటువంటి జ్ఞానము యోసేపుకు ప్రభు అనుగ్రహించారు. అటువంటి మంచి జీవితంతో యోసేపు జీవిస్తున్నప్పుడు తన సొంత సహోదరులే యోసేపును ఇస్మాయేలీలు అనే వ్యాపారులకి బానిసగా అమ్మివేసి తమలో ఉన్నటువంటి ఆ నీచబుద్ధిని యోసేపు పట్ల చూపించారు. అయినా కూడా ఆ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు యోసేపును ఎంత మాత్రం కూడా విడిచిపెట్టలేదు. కానీ యోసేపును ఆశీర్వదించడానికి, దీవించడానికి తనకు కలిగినటువంటి ఆ శోధనలో అదృశ్యమైనటువంటి దేవుని యొక్క హస్తము యోసేపు పట్ల ఎంతగానో సర్వశక్తి కలిగినటువంటి దేవుడు సంరక్షించి, ప్రేమించి ఆశీర్వదించాడు. యోసేపులో ఉన్నటువంటి మంచి లక్షణం యవన కాలమందు తన ఘటాన్ని కాపాడుకొని తన యవన జీవితాన్ని దేవునికి అప్పగించుకొని పరిశుద్ధతతో పవిత్రతతో ఆయన బ్రతికాడు గనుక ఒక గొప్ప అధికారిగా, నాయకుడిగా అతడు ఆశీర్వదింపబడ్డాడు. అతడు ఆశీర్వదింపబడటమే కాకుండా అనేక దేశాలకు ఆశీర్వాదకర్తగా యోసేపు మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు కలిగినటువంటి ప్రతి కీడులోను ప్రతి శోధనలోను దేవుని యొక్క రహస్యమైనటువంటి దీవెన, ఆశీర్వాదం, సమృద్ధి మీకు పనిచేస్తుంది. ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా మీకు తెలిసిన వారు అవ్వచ్చు, తెలియని వారు అవ్వచ్చు, వారి ద్వారా శోధించబడి బలహీనం చెంది, ఎందుకు నా జీవితం, అరే నా పరిస్థితి ఎందుకు ఇలా మారిపోయింది, అయ్యో నా స్థితి ఏంటి, నా బ్రతుకేంటి ఇలా దిగజారిపోయింది, ఎందుకు నేను ఆ శోధనలో పడ్డాను, ఎందుకు ఆ చీకట్లోకి వెళ్ళాను, ఎందుకు ఆ పాపంలోనికి వెళ్ళాను, ఎందుకు నా జీవితాన్ని నాశనం చేసుకున్నానని చెప్పి మీరు బాధపడుతూ ఉన్నారా? పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడి ద్వారా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు కలిగినటువంటి ప్రతి శోధన కూడా నీవు జయించడానికి ప్రయత్నం చేయి. దేవుడు అనేక మందికి నీవు దీవెనకరంగా ఉండినట్లుగా, ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా, సమృద్ధికరమైన శ్రేష్టకరమైనటువంటి జీవితముగా నీ జీవితం ఉండబోతూ ఉంది. యోసేపు దగ్గరికి తన సోదరులు వచ్చినప్పటికీ తనకు తెలుసు వాళ్ళు ఎంత శోధించారో, ఎంత ఇబ్బంది పెట్టారో, ఎంత బాధ పెట్టారో. అయినా కూడా తన సోదరులతో అంటూ ఉన్నాడు, నాకు మీరు కీడు తలపెట్టారు కానీ అది నాకు మేలుగా దేవుడు మార్చి ఉన్నాడు, ఆశీర్వాదకరంగా ఉంచి ఉన్నాడు, ఆ శోధన నాకు దీవెనగా మారిందని చెప్పి తన సహోదరులతో యోసేపు ప్రీతిగా మాట్లాడాడు. కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడవ అధ్యాయం ఒకటో మాటలో, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. సాతానుగాడి పని ఎప్పుడూ కూడా విడగొట్టడమే, చెడగొట్టడమే. దేవుని పని విడిపోయిన వారిని, చెదిరిపోయిన వారిని, గాయపరచబడిన వారిని, శోధింపబడిన వారిని, నలిగిపోయినటువంటి వారిని, బాధపడినటువంటి వారిని మరలా వారి జీవితాన్ని బాగు చేసి మంచి మార్గంలో నడిపించడమే దేవుని యొక్క పని. నా ప్రియ సహోదరి సహోదరులారా, అన్నదమ్ముల మధ్య ఐక్యత ఉందా? కుటుంబాల మధ్య ఐక్యత ఉందా? రక్త సంబంధికుల మధ్య ఐక్యత ఉందా? స్నేహితుల మధ్య ఐక్యత ఉందా? ఐక్యత కలిగినటువంటి కుటుంబం, ఐక్యత కలిగినటువంటి ఇల్లు, ఐక్యత కలిగినటువంటి సహోదరులు, ఐక్యత కలిగినటువంటి రక్త సంబంధికులు మీ ద్వారా ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. వారు మిమ్మల్ని ఎన్ని మాట్లాడినప్పటికీ, మిమ్మల్ని దూషించినా, హింసించినా, కించపరిచినా వారి ఎదుట మీరు ఆశీర్వాదకర్తలుగా, వారి ఎదుట మీరు గొప్పగా ఉండినట్లుగా దేవుడు మీ విషయంలో చేయబోతూ ఉన్నారు. ఒక సోదరి అన్నారు, అన్న చిన్న వయసులోనే దేవుని సేవ చేయాలన్న ఆసక్తి, దేవుని పరిచర్య చేయాలన్న ఆసక్తి, కానీ నాకు వయసు రాగానే నా తల్లిదండ్రులు నాకు వివాహం చేశారు. నా సమయం అంతా ఇంటి పనులతో, వంట పనులతో జరిగిపోతూ ఉంది. దేవుని కొద్ది సమయమైనా కేటాయించలేకపోతా ఉన్నాను. నా జీవితంలో దేవుని కొరకు ఏదైనా చేశానా అని ఆలోచిస్తే అంత శూన్యంగానే ఉంది, ఎంతగానో చింతగాను బాధగాను ఉన్నది. నా పరిస్థితి ఎందుకు ఇలా మారింది? ఎందుకు దేవుని పరిచర్య చేయలేకపోతా ఉన్నాను? ఎందుకు దేవుని సేవలు ముందు కొనసాగలేకపోతా ఉన్నాను? దేవుని ప్రేమను ఎందుకు తెలియజేయలేకపోతా ఉన్నానని చెప్పి ప్రతిరోజు కూడా నా జీవితం ఆలోచనలతో సతమతం అవుతూ సాగిపోతూ ఉంది. దీనికి పరిష్కారం ఏమిటని చెప్పి ఆ సోదరి కన్నీటితో అడిగింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు అక్కడికి ఎక్కడికి వెళ్ళవలసినటువంటి పని లేదు. కానీ మీ సహోదరుల మధ్య, మీ కుటుంబీకుల మధ్య, మీ రక్త సంబంధికుల మధ్య, మీ బంధువుల మధ్య వారి కొరకు రక్షణ లేకపోతే వారి గురించి ప్రార్థన చేయండి, వారి గురించి కన్నీరు కార్చండి, అవసరమైతే దేవుని ప్రేమను వారికి తెలియజేయండి, దేవుని యొక్క సహవాసంలోనికి వారిని నడిపించండి. అమూల్యమైనటువంటి దేవుని యొక్క కృపా కనికరమును వారు కూడా పొందినట్లుగా, అనుభవించినట్లుగా మీరు ఉన్న స్థలములోనే మీ వంతుగా ప్రయత్నం చేసినట్లయితే మీ ద్వారా దేవుని నామం ఘనపరచబడుతుంది, మీ ద్వారా దేవుని నామం హెచ్చింపబడుతుంది, మీ ద్వారా అనేక మంది ఆశీర్వాదకరముగా మారబోతూ ఉన్నారు. నిరాశ, నిస్పృహ, భయము, చింత, శోధనలు, వేదనలు ఇవన్నీ విడిచిపెడితే మీరు దేవుని దృష్టికి యోగ్యులుగాను, మంచి పనివారుగాను, శ్రేష్టమైనటువంటి దేవుని బిడ్డలుగాను మీరు మార్చబడతారు. దేవుని ద్వారా ధైర్యము, శక్తి, బలము మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతుంది. ఆయన మంచితనం ఎప్పుడు మిమ్మల్ని ఆదరించి ముందుకు నడిపిస్తుంది. బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని మనం చూస్తే సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం మూడో మాట, మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. మోషే జీవితం నలభై సంవత్సరాలు ఫరో ఇంట్లో, నలభై సంవత్సరాలు తన మామ అయినటువంటి ఇత్రో ఇంట్లో, నలభై సంవత్సరాలు ఇజ్రాయేల్ జనాంగానికి నాయకుడిగా ఉన్నాడు. అటువంటి మోషే దేవుని దృష్టిలో యోగ్యుడిగా, దేవుని దృష్టిలో గొప్పవాడిగా, దేవుని దృష్టిలో శ్రేష్టమైనటువంటి వాడిగా గుర్తింపు పొందాడు. మోషే జీవితంలో అనేకమైనటువంటి శ్రమలు, బాధలు, శోధనలు కలిగినప్పుడు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్పది, దేవుని ప్రజలతో శ్రమ శోధన అనుభవించడమే మేలని చెప్పి ఆ అధికారం, హోదా అవన్నీ కూడా విడిచిపెట్టి దేవుని ప్రజలతో శ్రమ పడటానికి, దేవుని ప్రజలతో శోధింపబడటానికి, దేవుని ప్రజలతో కష్టం అనుభవించడానికి అతడు సిద్ధపడ్డాడు. కనుక దేవుడే మోషేను గూర్చి ఇచ్చినటువంటి బలమైన ఘనమైనటువంటి సాక్ష్యం సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఏడో మాట, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మోషేకు ఎంత స్థానం ఇవ్వబడింది, ఎంత ఆశీర్వాదం ఇవ్వబడింది, ఎంత దీవెన ఇవ్వబడింది. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తితో దేవుడు సహవాసం చేసి, దేవుడు ప్రేమించి, దేవుడు ఆదరించి మోషేతో తన పేరు జత చేసుకొని ఆ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మోషే గూర్చి ఇచ్చినటువంటి బలమైనటువంటి సాక్ష్యం మన కన్నులకు ఆశ్చర్యము. మోషేకి ఎంత గొప్ప స్థానం ఇవ్వబడింది. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని అసాధారణమైనటువంటి వ్యక్తిగా దేవుడు మార్చివేశాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చేతి నీడ క్రిందకి మీరు వచ్చినట్లయితే మీరు గొప్ప వాళ్ళగాను, శ్రేష్టమైన వారుగాను, దేవుడు తనకు ప్రియమైనటువంటి ఘనత పొందినటువంటి బిడ్డలుగాను దేవుడు వారిని మార్చివేస్తాడు. నీవు కూడా దేవునికి ప్రియమైనటువంటి చేతి నీడలో వచ్చినట్లయితే ఒక ఘనమైనటువంటి పాత్రగా నిన్ను మార్చివేస్తాడు ఆ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నీ జీవితాన్ని. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి గొప్ప దైవజనుడు సాధు సుందర్ సింగ్. ఆయన ఆయా దేశాలు సందర్శించినప్పుడు అనేక మంది ఆయన ఘనపరుస్తూ ఉండేవారు.
ఒక వ్యక్తి ఆయన్ని అడిగాడు, ఇంత గొప్ప ఘనత నీకు కలుగుతూ ఉంది, ఇంతమంది మిమ్మల్ని పొగుడుతూ ఉన్నారు, మీకేం అనిపించట్లేదా అని అడిగితే ఆ వ్యక్తితో సాధు సుందర్ సింగ్ గారు అన్నారు, ఆ ఘనత గౌరవం నన్ను బట్టి నా పేరును బట్టి కాదు, కానీ నా పైన నాలో ఉన్న ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ద్వారా ఆ ఘనత గౌరవం కలుగుతుందని చెప్పి, సమస్త మహిమ ఘనత దేవునికే చెందునుగాకని చెప్పి ఆయన ఎక్కడికి వెళ్ళినా యేసు క్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ అనేక మందికి సాక్షిగా బలమైనటువంటి దేవుని పరిచారకుడుగా సాధు సుందర్ సింగ్ గారు గుర్తింపు పొందారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వెలుగు, దేవుని ప్రకాశవంతమైనటువంటి ఆ కాంతి నీ జీవితంలో ఉన్నట్లయితే నీవు కూడా ప్రకాశింపబడతావు, వెలిగించబడతావు, ఆశీర్వదించబడతావు. అనేక మందికి నీవు దీవెనకర్తగా ఉండబోతూ ఉన్నావు. దేవుని వాగ్దానములు నమ్మదగినవి. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు దేవుని చేతి నీడ ద్వారా నీవు ప్రకాశింపబడినట్లుగా, ఆశీర్వదింపబడినట్లుగా, దీవించబడినట్లుగా, గొప్ప సంతోషం అనుభవించినట్లుగా దేవుడు నీ విషయంలో తన కార్యాన్ని చేస్తారు. తన ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు ఎటువంటి కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, శోధన వచ్చినా వాటి నుండి దేవుడు తప్పించి కాపాడి ఆదరించి వారిని బలపరుస్తారు. బైబిల్ గ్రంథములో ఒక సందర్భాన్ని మనం చూద్దామా? న్యాయాధిపతుల గ్రంథము పదిహేనవ అధ్యాయం పద్నాలుగో మాట. అతడు లేహికి వచ్చే వరకు ఫిలిష్తీయులు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జనుపు నారవలే నాయనో, సంకెళ్లను అతని చేతుల మీద నుండి విడిపోయెను. సంసోన్ అనగా సూర్యుని వంటి వాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుని చేత ప్రతిష్ఠింపబడ్డాడు, నాజీరు చేయబడ్డాడు. యూదా జనులు మూడు వేల మంది సంసోన్ను బంధించి ఫిలిస్తీన్లకు అప్పగించాలని వారు తీసుకువెళతా ఉండగా సంసోను ఆ సంకెళ్లను తెంపుకొని గాడిద దవడ ఎముకతో వెయ్యి మంది ఫిలిస్తీన్ని సంసోను హతము చేశాడు. ఎందుకంటే సంసోను మీద దేవుని సన్నిధి ఉంది, సంసోను మీద దేవుని అభిషేకం ఉంది, సంసోను మీద దేవుని కృప ఉన్నది, సంసోను మీద దేవుని కనికరం ఉన్నది. ఒక వ్యక్తి దేవుని చేత అభిషేకింపబడినప్పుడు, ఆశీర్వదించబడినప్పుడు, దీవించబడినప్పుడు, శత్రువులు ఎన్ని దారులు గుండా వచ్చినప్పటికి కూడా ఆయా దారులు గుండా వచ్చిన వారు వచ్చినట్టుగానే వెనక్కి వెళ్ళిపోయేటట్లుగా మన దేవుడు చేస్తాడు. ఒక ద్వారం మూయబడిందా, పది ద్వారాలు తాను ప్రేమించినటువంటి ప్రియమైనటువంటి బిడ్డల కొరకు ఆయన తెరిచి ఉంచుతాడు. సంసోను బంధకాల్లో ఉన్నప్పటికి కూడా, శోధింపబడినప్పటికి కూడా, సంసోను ఎంతో వేదన పడినప్పటికి కూడా దేవుని ఆత్మ, దేవుని అభిషేకం, దేవుని సన్నిధి అనుక్షణం అనుక్షణం సంసోను కాపాడింది. గనుకనే ఇరవై సంవత్సరాలు ఇజ్రాయేలుకి న్యాయాధిపతిగా, నాయకుడిగా సంసోను నియమించబడ్డాడు. గమనించండి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయా శోధనలు వచ్చినప్పుడు, ఆయా శ్రమలు వచ్చినప్పుడు వాటిని మనం జయించాలి అంటే దేవుని అదృశ్యమైనటువంటి ప్రియమైనటువంటి ఆయన బలిష్టమైనటువంటి హస్తము ద్వారా అవి సాధ్యమవుతాయి. వాటి ద్వారా ఆ శోధనల నుండి మనం బయటపడతాం అనే విషయాన్ని ఎప్పుడూ కూడా మనం నమ్మాలి. ఒక సోదరి కన్నీటి అనుభవం, భర్తను నమ్మి తన గతకాలపు చరిత్ర అంతా కూడా చెప్పేసింది. ఆ రోజు నుంచి ఆమె బాధపడతా ఉంది. అన్న, నా భర్త నన్ను ప్రేమించడం మానివేశాడు, నాతో మాట్లాడడం మానివేశాడు, దగ్గరకు వెళదామంటే నన్ను అసహించుకుంటా ఉన్నాడు, నేను ఒక గదిలో పడుకుంటే అతను ఒక గదిలో పడుకుంటా ఉన్నాడు, మా దాంపత్య జీవితం చిన్న భిన్నం అయిపోయింది, నాశనం అయిపోయింది, తెలియకుండా విషయాలు, చెప్పకుండా విషయాలు, నా భర్త నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు కనుక అన్నీ నిజాలే అనుకొని చెప్పేశాను, నా జీవితం అంధకారం అయిపోయింది, నా జీవితం పాడైపోయింది, మరలా నా భర్త జీవితం మారేటట్టుగా, అతను నన్ను ప్రేమించేటట్లుగా, అతను నన్ను ఆదరించేటట్లుగా దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి అని ఆ సోదరి కన్నీటితో అడగటం జరిగింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, భార్య భర్తకి ఎన్ని విషయాలు చెప్పాలో అన్ని విషయాలు మాత్రమే చెప్పాలి, కానీ అంతర్గత విషయాలు దేవునికే తప్ప ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియకూడదు. నిజమేనండి, మన అంతర్గత విషయాలు కొన్ని తల్లిదండ్రులు చెప్పుకోలేం, కొన్ని అన్నదమ్ములకు చెప్పుకోలేం, కొన్ని రక్త సంబంధికులకు చెప్పుకోలేం, కొంతమంది స్నేహితులకు కూడా చెప్పుకోలేం. అటువంటి విషయంలో, అటువంటి సమయంలో మనం ఎవరితో పంచుకోవాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరికి తెలియజేయాలి అంటే నిన్ను నన్ను కలుగు చేసినటువంటి దేవునికి, రహస్యమందు చూచుతున్న తండ్రి మనకు ప్రతిఫలం ఇచ్చేవాడు కనుక ఆ దేవునికి మన యొక్క అంతర్గత రహస్య సంబంధమైన ప్రతి విషయాన్ని ఆయనకు తెలియజేసినట్లయితే ఆయన మాత్రమే మనల్ని క్షమించేవాడు, ఆయన మాత్రమే మనల్ని హత్తుకునేవాడు, ఆయన మాత్రమే మనల్ని ప్రేమించేవాడు, ఆయన మాత్రమే మనల్ని ముందుకి నడిపించేవాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, చెప్పకూడని విషయాలు చెప్పేసి మీ దాంపత్య జీవితాన్ని నాశనం చేసుకున్నారా?
అనుకోని విషయాలు అనేసి మీ జీవితాన్ని నాశనం చేసుకున్నారా? క్రింద పడిన వస్తువు తీసుకొని వచ్చును కానీ నోట నుండి జారినటువంటి మాటను మనం వెనక్కి తీసుకోలేం. ఒకసారి జారిపోయినటువంటి మాటను పట్టుకోవటం అసాధ్యం. దేవుని మాటలు వినండి, దైవ సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభువా ఈ తప్పు జరిగిందని కన్నీటితో ప్రభు పాదముల యొద్దకు రండి. దేవుడు మీ కుటుంబంలో, మీ జీవితంలో ఆ శోధనలు బయటికి తీసివేసి మరలా సఖ్యత, సమాధానం, సంతోషం మీ జీవితంలో ప్రభు అనుగ్రహిస్తారు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో మాటలో, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనలో ఉన్న గొప్ప దేవుడు, మనలో ఉన్న సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, మనల్ని నడిపిస్తున్నటువంటి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో ఉండగా, మనల్ని నడిపిస్తూ ఉండగా, మనల్ని బలపరుస్తూ ఉండగా, మనల్ని భద్రపరుస్తూ ఉండగా భయమేలా, బాధేలా, కన్నీరేలా, చింతేలా, సమస్యలా, ఇవన్నీ కూడా యేసయ్య పాదముల ఎదుట పెడితే, యేసయ్యకు తెలియజేస్తే, యేసయ్య దగ్గరకు తీసుకువస్తే ఎంత ఆనందం, ఎంత సంతోషం, ఎంత విడుదల. ఈ లోకంలో ఎటువంటి శోధన మీ జీవితంలో ఎదురైనా ఆ శోధనలో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఇచ్చినటువంటి బలము ద్వారా, శక్తి ద్వారా మీరు ఎదుర్కోండి. గౌరవం, ఘనత అనేటువంటిది ప్రభువు మీకు కలుగు చేస్తాడు. హబక్కూకు దేవుని సన్నిధిలో సంతోషిస్తూ ఉన్నాడు. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచనాలు చదివితే, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను, ప్రభువుకు యెహోవాయే నాకు బలము. హబక్కూకు దేవుని పాదాల దగ్గరకు వచ్చి దైవ సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు, తన కలిమి లేమి అంతా కూడా తొలగించినప్పుడు, నిజముగా దేవుడిచ్చిన బలముతో నా దేవుని యందు నేను ఆనందిస్తాను, నా దేవుని యందు సంతోషిస్తాను, నా దేవుని యందు నేను ముందు కొనసాగుతాను, నా ప్రభువే నాకు బలము, ఆయన కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయను, నా దేవుడు ఉన్నతమైనటువంటి స్థలాల్లోకి నడవజేయనని చెప్పి హబక్కూకు ప్రార్థన ద్వారా ప్రభుని స్తుతిస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో ఎటువంటి శోధన వచ్చినప్పటికి కూడా ఆ శోధనను జయించడానికి మీరు సిద్ధపడండి. వాటిని దేవుడు తీసివేయటమే కాకుండా మీ జీవితాన్ని బాగుపరచి శ్రేష్టమైన వ్యక్తులుగా, గొప్ప వ్యక్తులుగా, ప్రభు దృష్టికి విలువైనటువంటి వ్యక్తులుగా దేవుడు మిమ్మల్ని తయారు చేయబోతూ ఉన్నారు. ఈ లోకంలో ఉన్న వ్యక్తులు అనేక రకాలుగా శోధింపబడతారు, బలహీనం చెందుతూ ఉంటారు, భయముతోనూ భీతితోనూ వారి జీవితాన్ని వెలబుచ్చుతూ ఉంటారు. కానీ క్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి మనం, దేవుని ఆత్మ చేత నింపబడినటువంటి మనం, దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి మనం శోధనలు వచ్చినప్పుడు ఆ శోధనలు ఎదుర్కొన్నట్లయితే దేవుని ద్వారా జీవకిరీటాన్ని పొందుతాం, ఆశీర్వాదాన్ని పొందుతాం, సమృద్ధిని పొందుతాం, సమాధానాన్ని పొందుతాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఎటువంటి శోధనలో ఉన్నప్పటికి కూడా ఆ శోధనలు జయించండి, మీరు బాగుపడతారు. దేవుడు ఆ శోధనలు మీ యొద్ద నుండి తీసివేసి మిమ్మల్ని మరింత శక్తివంతులుగా, శ్రేష్టమైన వ్యక్తులుగా దేవుడు మిమ్మల్ని తయారు చేస్తారు. విశ్వాసముతో, నమ్మకముతో దేవుని మీద ఆధారపడండి. మీ జీవితాన్ని మరలా కట్టి సమాధానంతో, సంతోషముతో, ఆనందముతో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించబోతూ ఉన్నారు. శోధన సహించేవాడు ధన్యుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ విశ్వాస జీవితంలో శోధనలు సహించి ఎదుర్కొని విశ్వాసముతో వాటి మీద అధికారము కలిగి ముందు కొనసాగు. ఆ శోధన వెనుక ఆశీర్వాదం, దీవెన, ఆ కీడు వెనుక సమృద్ధి, సమాధానం దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అటువంటి కృప ప్రభువు ద్వారా మీకు కలుగును గాక. May God bless you. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఇంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టి తన వాక్యము ద్వారా మిమ్మల్ని బలపరిచారు కదా. మీ కుటుంబంలో, మీ ఇంటిలో, మీలో ఎటువంటి శోధన ఉన్నప్పటికి కూడా ఆ శోధనలన్నీ కూడా దేవుని పాదాల దగ్గర తీసుకురండి. మీ కుటుంబం మధ్య, మీ బిడ్డల మధ్య, మీ రక్త సంబంధికుల మధ్య, మీరు ప్రేమించే వారి మధ్య పడరాని పాట్లు పడుతూ, నిందించబడుతూ, అవమానించబడుతూ, అయ్యో ప్రభు అని చెప్పి కన్నీరు కారుస్తూ శోధింపబడతా ఉన్నారా? కృంగిపోతా ఉన్నారా? ఈ సమయంలో మీ కొరకు నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. మీ ఎడమ చేయి గుండె మీద పెట్టుకొని మీ కుడి చేయి ఆకాశం వైపు ఎత్తండి. దైవజనుడిగా నేను ప్రార్థిస్తూ ఉండగా కండ్లు మూసుకొని ఏకీభవించండి. మన ప్రార్థన ప్రభు ఆలకించి సమాధానం మీ జీవితంలో దేవుడు అనుగ్రహిస్తారు. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, కృప కలిగిన మా రక్షక, ఈ దినం తండ్రి నీ వాక్యం ద్వారా నీ ప్రియబిడ్డలతో మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. ఎంతమంది శోధింపబడి బలహీనం చెంది బాధలతో, కష్టాలతో, శ్రమలతో, నిందలతో, అవమానాలతో నాయన మరి కన్నీటితో బాధించబడతా ఉన్నారు, శోధించబడతా ఉన్నారు, వేదన పడతా ఉన్నారు. యేసు నామమున ప్రియబిడ్డలకు నాయన ఆ శోధన నుండి తప్పించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారి బిడ్డల మధ్య, కుటుంబాల మధ్య, రక్త సంబంధికుల మధ్య శోధింపబడినట్లయితే ఆ శోధన నజరేయుడైన యేసు క్రీస్తు నామమున బయటికి పోవును గాక.
దైవజనుడిగా నా ప్రార్థన ఆలకించండి ప్రభువా. ప్రియబిడ్డలందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఎంతమంది రోగులు ఉన్నారు, యేసు నామమున వారికి స్వస్థత కలుగును గాక. ఎంతమంది అప్పుల సమస్యలతో నలిగిపోతా ఉన్నారు, యేసు నామమున వారికి ఆశీర్వాదం కలుగును గాక. ఎంతమంది కుటుంబ కలహాలతో బాధపడతా ఉన్నారు, యేసు నామమున వారికి సమాధానము కలుగును గాక. నా తండ్రి యేసయ్య కృపా వాక్యాన్ని ఎంతమంది బలపరుస్తూ ఉన్నారు, యేసు నామమున వారు ఆశీర్వదించబడును గాక, దీవించబడును గాక. ఎంతమంది యేసయ్య కృపా వాక్యాన్ని వెనుక నుండి బలపరుస్తూ ఉన్నారు, వారి కుటుంబాల మీద రెండింతల ఆశీర్వాదం వచ్చును గాక, రెండింతల దీవెన కలుగును గాక, రెండింతల సమృద్ధి కలుగును గాక. నా పరమ తండ్రి ప్రియబిడ్డలందరి మీద కూడా రెండింతల ఆశీర్వాదం, రెండింతల దీవెన మీరు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు విని ఉన్నారు. దేవుడు మీకు సమాధానం, స్వస్థత, ఆశీర్వాదం, దీవెన ఈ దినము నుండి సమృద్ధిగా సమృద్ధిగా దేవుడు మీకు కలుగు చేయబోతా ఉన్నారు. యేసయ్య కృపా కార్యక్రమాలు ఇంత విజయవంతంగా జరుగుతున్నాయంటే కేవలం మీ ప్రార్థన, మీ సహకారమే. ఈ కార్యక్రమాలు ఇంకా విజయవంతంగా ముందు కొనసాగేటట్టుగా ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా మీ సహకారము అందిస్తారు కదూ. యుద్ధానికి వెళ్ళిన వానికి ఎంత జీతమో సామాను యొద్ద ఉన్నవానికి కూడా అంతే జీతం. ప్రభు యొక్క పనిని మనందరం కలిసి చేద్దాం. దేవుని రాజ్యములో మనందరం కూడా హక్కుదారులు అవుదాం. ఈ కార్యక్రమాలు ఇంకనూ విజయవంతం కొనసాగేటట్టుగా ప్రతిరోజు కూడా బలముగా ప్రార్థన చేయండి, ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేయండి. అలానే ప్రతి ఆదివారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు విశాఖపట్నంలో Christ Sharon church R T C complex దగ్గర, బస్టాండ్ దగ్గరలో మన ప్రేయర్ టవర్ ఉంది. ప్రతి ఆదివారం ఉదయం పది నుండి పన్నెండు గంటల వరకు ప్రార్థన జరుగుతూ ఉంది. మీరెవరైనా వ్యక్తిగతంగా నాతో ప్రార్థించుకోవాలి ఆశ కలిగి ఉన్నట్లయితే ఆదివారం ఉదయకాలం జరిగే ఆరాధనలో పాలు పంపులు పొంది దైవ ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అలానే ఆదివారం సాయంత్రం విజయనగరం క్రైస్ట్ షారోన్ ప్రార్థన టవర్లో సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రార్థన జరుగుతూ ఉంది. వీలైతే ఆ పరిసరాల్లో ఉన్నటువంటి వారు ప్రతి ఆదివారం సాయంత్రం ప్రార్థన టవర్కి వచ్చి ప్రార్థనలు ఏకీభవించి మీరు కూడా వ్యక్తిగతంగా నాతో కలిసి ప్రభువును ఆరాధించవచ్చు, ప్రభువును స్తుతించవచ్చు. ప్రభు చిత్తం అయితే ఆ సమయంలో మీ కొరకు కూడా ప్రత్యేకమైన ప్రార్థనలు చేయటానికి నాకు అవకాశము లభిస్తుంది. ఈ సమయంలో ఆశీర్వాదాన్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రిని దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సన్నిధి సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.
నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు చిత్తమైతే మరలా ఇదే సమయాన్ని కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప కనికరం మీతో వచ్చునుగాక. May God bless you.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday to you.
Our address by Muralidhar Moses, Christ Sharon Church, near I F B Point, Ratnam Gardens, Visakhapatnam two, Andhra Pradesh, India. Our phone numbers nine eight four eight two nine three zero eight nine and nine eight four eight three four three zero eight nine.